ఈ వీడియోలో టూ ఇంటూ ఏ వర్గం బై త్రీ ఇంటూ బి ఘాతాంకం ఫైవ్ మొత్తాన్ని ఘాతాంకం నాలుగుకు పెంచితే దీన్ని సూక్ష్మ సూక్ష్మీకరించితే ఏం వస్తుందో చూద్దాం. ఇక్కడ మనం ఈ సూత్రాన్ని వాడవచ్చు. చూడండి, ఎక్స్ బై వైని ఘాతాంకం ఎన్కి పెంచితే దాని విలువ ఎక్స్ ఘాతాంకం ఎన్ బై why ఘాతాంకం ఎన్కి సమానము. ఉదాహరణకు ఎక్స్ బై వైని ఘాతాంకం మూడుకు పెంచితే దాని విలువ X by Y into X by Y into X by వైకి సమానము. దీనిని X into X into X by Y into Y into వైగా వ్రాయొచ్చు. దీనినే ఎక్స్ ఘనం బై why ఘనముగా రాస్తాను. కావున ఈ సూత్రం మీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. ఇప్పుడు మన లెక్కకు తిరిగి వచ్చేద్దాం. మనకి టూ ఇంటూ ఏ వర్గం బై త్రీ ఇంటూ బి ఘాతాంకము ఐదు మొత్తాన్ని ఘాతాంకం నాలుగుకి పెంచాము కనుక దాన్ని ఈ పక్కనే వ్రాసిన సూత్రాన్ని వాడి టూ ఇంటూ ఏ వర్గం మొత్తానికి ఘాతాంకం నాలుగు బై త్రీ ఇంటూ బి ఘాతాంకం ఐదు మొత్తానికి ఘాతాంకం నాలుగుగా వ్రాస్తాను. ఇప్పుడు ముందు వీడియోలో వాడిన సూత్రాన్ని అంటే ఎక్స్ ఇంటూ why మొత్తాన్ని ఘాతాంకం ఎన్కి పెంచితే దాని విలువ ఎక్స్ ఘాతాంకం ఎన్ ఇంటూ why ఘాతాంకం ఎన్కి సమానమని నేర్చుకున్నాం కదా. దీనిని ఇప్పుడు ఈ లెక్కలో ఉపయోగిద్దాం. టూ ఇంటూ ఏ వర్గం మొత్తానికి ఘాతాంకం నాలుగుని అంటే టూ ఘాతాంకం ఫోర్ ఇంటూ ఏ వర్గంకి ఘాతాంకం ఫోర్ బై త్రీ ఘాతాంకం ఫోర్ ఇంటూ ఏ ఘాతం ఫైవ్ ఘాతాంకం ఫోర్గా వ్రాయొచ్చు. టూ ఘాతాంకం ఫోర్ మరియు త్రీ ఘాతాంకం ఫోర్ విలువలను మనం కనుక్కోవచ్చు. Two into two into two into two అంటే two into two four into two is equal to eight into two sixteen. అలాగే three power four, three into three into three into three, three into three nine, దీనికి త్రీ మల్టిప్లై చేస్తే ట్వంటీ సెవెన్ ఇంటూ త్రీ మొత్తం ఎయిటీ వన్ వస్తుంది.
చూడండి, ఒకవేళ మనకి ఎక్స్ ఘాతం ఎన్ ఘాతాంకం ఎం ఉంటే దానిని ఎక్స్ ఘాతాంకం ఎన్ ఇంటూ ఎంగా వ్రాయొచ్చు. కావున ఈ లెక్కలో సిక్స్టీన్ ఇంటూ ఏ ఘాతాంకం అంటే two into four is equal to eight వ్రాస్తాను. అలాగే హారంలో ఎయిటీ వన్ ఇంటూ బి ఘాతాంకం ట్వంటీ వ్రాస్తాను. ట్వంటీ ఎలా వచ్చింది? ఫైవ్ ఇంటూ ఫోర్ ట్వంటీకి సమానము. కావున ఈ లెక్కను సూక్ష్మీకరించగా ఇది వచ్చింది.